Welcome to Telugu70mm channel. Allu Arjun పై ఏదైతే కేసు గురించి కొన్ని పరిణామాలు అయితే పొద్దున్న నుంచి జరుగుతున్నాయో, మార్నింగ్ అంటే ఆయన లేచిన వెంటనే కూడా ఆయన కాఫీ తాగే టైంలో కూడా ఆయనకి కనీసం డ్రెస్ చేంజ్ చేసుకునే అవకాశం కూడా ఇవ్వనివ్వకుండా పోలీసులు ఏదైతే చిక్కడపల్లి పోలీసులు అయితే రీచ్ అవ్వడం జరిగింది. అలాగే మొత్తం బన్నీ నిర్లక్ష్యం కారణంగానే అక్కడ ఒకరి ప్రాణం కోల్పోయారు అనే విషయం పైన కూడా వారు స్పందించి బన్నీని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. కేవలం విచారణ కోసమే మేము మిమ్మల్ని పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్తున్నామని కూడా పోలీసులు మెన్షన్ చేసినప్పటికీ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ విచారణ అనంతరం ఆయన్ని మెడికల్ టెస్టుల మేరకు గాంధీ ఆసుపత్రికి కూడా తరలించారు. గాంధీ ఆసుపత్రి నుంచి అటువైపు నుంచి కోర్టుకి తరలించి కోర్టులో కాసేపు విచారణ తర్వాత, అంటే సుదీర్ఘ విచారణ తర్వాత పోలీసులు ఖచ్చితంగా ఏవైతే వాళ్ళు ఫస్ట్ నుంచి చెప్తూ వచ్చారో ఈ ఘటనపై మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, ప్రీమియర్ షోస్ అక్కడ జరుగుతున్నాయని, ఆ ప్రీమియర్ షోస్ కి చూడ్డానికి allu arjun అలాగే కుటుంబ సభ్యులు లేదా హీరోయిన్ వీళ్ళందరూ వస్తున్నారు అని ఎటువంటి ఇంటిమేషన్ అయితే మాకు ఇవ్వలేదు అని కూడా పోలీసులు మెన్షన్ చేశారు. ఈ నిర్లక్ష్య ధోరణిపై థియేటర్ యాజమానులు ఎవరైతే ఉన్నారో ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. వాళ్ళు ఆల్రెడీ విచారణలో పాల్గొంటూనే ఉన్నారు, కోర్టు చుట్టూ కూడా తిరుగుతూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో allu arjun పై స్పెషల్ గా A2గా అంటే A1 గా థియేటర్ యాజమానుల్ని పేర్కొన్నప్పటికీ A2గా allu arjun ఉన్నారు కాబట్టి allu arjun కూడా ఈ రోజు అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసిన తర్వాత కోర్టు వాదోపవాదనలు విన్న తర్వాత కూడా allu అర్జున్ కి బెయిల్ అనేది మంజూరు అవ్వకుండా 14 డేస్ రిమాండ్ కి అయితే తరలించడం జరిగింది. 14 డేస్ రిమాండ్ తరలించిన నేపథ్యంలో చంచల్గూడ జైలుకి అయితే allu arjun తరలించారు. చంచల్గూడ జైలుకి తరలించిన తర్వాత allu arjun తరపు లాయర్ ఎవరైతే ఉన్నారో క్వాష్ పిటిషన్ వేసి అంటే మధ్యంతర బెయిల్ కోసం క్వాష్ పిటిషన్ వేయడం జరిగింది. వెంటనే హైకోర్టు కూడా ఆమోదం తెలిపి చంచల్గూడ జైలుకి ఎవరినైతే తరలించారో allu arjun ని వెంటనే విడుదల చేయాలి, బెయిల్ మంజూరు చేయాలి అని కూడా వాళ్ళు పేర్కొన్నారు. అయితే ఈ నేపథ్యంలో allu arjun కూడా విడుదల చేయడం జరిగింది. ఆల్రెడీ అరెస్ట్ చేసిన allu arjun ని ఒక పాన్ ఇండియా స్టార్ అయిన allu arjun కి ఇలా జరగడం అనేది టోటల్ ఇండస్ట్రీ మొత్తం ఒకసారి ఒక హఠాత్ పరిణామంగా వాళ్ళు తీసుకుంటున్నారు. ఇండస్ట్రీ పెద్దలే కాదు, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ అండ్ అలాగే సహనటులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈ విషయం పైన స్పందిస్తూ వచ్చారు. యాక్టర్ నాని కావచ్చు, బాలకృష్ణ గారు కావచ్చు, అలాగే రానా దగ్గుబాటి కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరూ కూడా allu arjun arrest నేపథ్యంలో స్పందించి కుటుంబ సభ్యుల్ని పరామర్శిస్తున్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అదే విధంగా ప్రొడ్యూసర్స్ నుంచి ఎవరైతే ఉన్నారో ఎస్కేఎన్ కావచ్చు, నాగవంశీ కావచ్చు, బాలకృష్ణ ఆదేశాల మేరకు నాగవంశీ కూడా హుటాహుటిన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి వచ్చి అక్కడ ఏం జరుగుతుంది, అసలు ఏంటి అనే పరిస్థితులు కూడా అడిగి తెలుసుకున్నారు. తర్వాత చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తర్వాత కోర్టు ఆవరణలో కూడా మనకి త్రివిక్రమ్ గారు కావచ్చు, అలాగే కొంతమంది producers, Mythri movie makers producer Ravi గారు, అలాగే నవీన్ గారు కూడా అక్కడ మార్నింగ్ నుంచి కూడా ఉండి ఆ పరిస్థితులన్నీ కూడా దగ్గరుండి వాళ్ళు చూసుకోవడం జరిగింది. అలాగే ఇంటి దగ్గర కూడా చాలా మంది ప్రముఖులు అయితే allu arjun గారి ఇంటికైతే వస్తూ వెళ్తూ వస్తున్నారు. అందులో ముఖ్యంగా మనం డైరెక్టర్ రాఘవేంద్రరావు గారు కూడా వచ్చి వెళ్ళడం జరిగింది. తర్వాత కూడా ఒక్కొక్కరిగా చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా వచ్చి కుటుంబ సభ్యుల్ని పరామర్శిస్తున్నారు. ఇందులో ముఖ్యంగా మనం చెప్పుకోవాలి అంటే మెగాస్టార్ చిరంజీవి గారు అయితే పొద్దునే ఈ విషయం తెలుసుకొని ఆయన వెంటనే బయలుదేరి అల్లు అర్జున్ గారి ఇంటికి వెళ్ళి అల్లు అర్జున్ కుటుంబ సభ్యుల్ని పరామర్శించి వాళ్ళకి అండగా ఉండడం కూడా జరిగింది. మధ్యాహ్నం రెండోసారి కూడా నాగబాబు గారు మళ్ళీ వచ్చి చిరంజీవి గారితో కలిసి రావడం జరిగింది. అలాగే చిరంజీవి గారు నాగబాబు గారే కాదు, చిరంజీవి గారి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి పరామర్శించారు. అలాగే ధైర్యం కూడా చెప్పారు. అల్లు అరవింద్ ఏదైతే కంగారు పడుతూ ఉన్నారో మార్నింగ్ నుంచి, ఎందుకంటే ఈ రోజు కనుక బెయిల్ రాకపోతే ఖచ్చితంగా 2 డేస్ అయితే జైల్లో ఉండాల్సిన పరిస్థితి అయితే ఉన్నందువలన బెయిల్ వస్తుందా రాదా అనే టెన్షన్ లో అల్లు అరవింద్ ఉన్నట్లుగా కూడా మనం చూసాము. ఆ టెన్షన్ పడొద్దు అని చెప్పి కూడా మెగా ఫ్యామిలీ మొత్తం అయితే ఇప్పుడు అల్లు ఫ్యామిలీకి అండగా ఉందని చెప్పాలి. ఇప్పటి వరకు ఏదైతే మెగా ఫ్యామిలీ అలాగే అల్లు ఫ్యామిలీ ఉన్న కొద్దిగా వైరం ఉంది, వాళ్ళ మనస్పర్ధలు ఉన్నాయి అనుకుంటూ వచ్చాము. ఇప్పుడు మెగా ఫ్యామిలీ నుంచి ప్రతి ఒక్కరు కూడా మెగాస్టార్ తో సహా వెళ్ళి అల్లు ఫ్యామిలీని అయితే పలకరించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇద్దరి మధ్య కూడా మనస్పర్ధలు అనేది తొలగిపోయాయని చెప్పాలి. అటు ఏమైనా కానీ నేషనల్ అవార్డు గ్రహీత అయిన అల్లు అర్జున్ కి ఇలాంటి పరిస్థితి రావడం చాలా బాధాకరమని అభిమానులు కూడా పేర్కొంటున్నారు. అటుపక్క మాజీ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి కూడా ఈ విషయం పైన స్పందించి అల్లు అర్జున్ కి ఒక నేషనల్ అవార్డు గ్రహీత అయిన అల్లు అర్జున్ ని ఇలా కస్టడీలోకి తీసుకోవడం, అలాగే 14 రోజులు రిమాండ్ విధించడం పైన కూడా ఆయన కొంచెం బాధాకరమని కూడా ట్విట్టర్ వేదికగా అయితే చెప్తూ వచ్చారు. ఎందుకంటే ఒక ప్రాణం బలి అవడం అనేది అది తప్పే, కానీ అది కావాలని ఎవరు చేయరు కాబట్టి సో దాన్ని పరిగణలోకి తీసుకోకుండా ఆయన్ని వెంటనే బెయిల్ మంజూరు చేయాల్సింది కూడా ఆయన సోషల్ మీడియా వేదికగా స్పందించారు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి స్పందనకి కొంత రకంగా పాజిటివ్ కమెంట్స్ వస్తున్నప్పటికీ మరొక కోణంలో కూడా కొంతమంది ఇంకా ఆయన మీద అభియోగాలు అండ్ అలాగే కొన్ని కమెంట్స్ అయితే చేస్తున్నారు. తర్వాత అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా రేపు వచ్చి అల్లు ఫ్యామిలీని పరామర్శించే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే అల్లు అర్జున్ కి అయితే మధ్యంతర బెయిల్ ఏదైతే మంజూరు చేశారో కొన్ని షరతుల మీద అయితే మంజూరు చేయడం జరిగింది. ఈ మధ్యంతర బెయిల్ కానీ 4 వారాల వరకే ఉంటుంది. 4 వారాల తర్వాత మళ్ళీ బన్నీ విచారణకి హాజరు అవ్వాలని కూడా పోలీసులు ఇప్పటికే తెలియజేశారు. విచారణకి ఎప్పుడు పిలిచినా సరే వారికి సహకరించాల్సిందిగా కూడా పోలీసులు వెల్లడించారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఒక పక్కన ఎవరైతే చనిపోయారో రేవతి హస్బెండ్ అయిన భాస్కర్ కూడా ఒక వీడియో సోషల్ మీడియా వేదికగా రిలీజ్ చేయడం జరిగింది. మా పిల్లవాడు ఎవరైతే ఉన్నారో అతను సినిమా చూస్తాను, పుష్ప 2 సినిమా చూస్తాను అని చెప్పడంతో మేము అక్కడికి ప్రీమియర్ షోస్ కి వెళ్ళాము. టికెట్స్ ముందుగానే తీసుకుని వెళ్ళడం జరిగింది. అది కూడా అనుకోకుండా తోపులాట్లో మా భార్య చనిపోవడం జరిగింది. నేనైతే ఇప్పుడు అల్లు అర్జున్ గారి దగ్గర ఏదైతే కేసు నమోదు చేశారో పోలీసులు, దాన్ని వెనక్కి తీసుకోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఇలాంటివి మాత్రం అంటే అంత పెద్ద స్టార్ అయిన అల్లు అర్జున్ని ఇలా జరగడం కూడా మాకు బాధాకరంగా అనిపిస్తుంది. ఆయన మాకు కానీ మా కుటుంబానికి కానీ అండగా ఉంటానని ఇప్పటికే ప్రకటించారు. 25 లక్షలు నష్టపరిహారం ఇచ్చినప్పటికీ అది నేను నష్టపరిహారంగా భావించట్లేదు. ఆయన మనస్ఫూర్తిగా ఇచ్చారు కాబట్టి మేము స్వీకరించాము. ఆయన తప్పేమీ లేదంటూ కూడా ఆయన సోషల్ మీడియా ద్వారా ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. ఏదైనప్పటికీ అల్లు అర్జున్ కి ఇలాంటి పరిస్థితి రావడం, అందులోనూ పుష్ప 2 వరల్డ్ వైడ్ గా ఒక మామూలు సక్సెస్ కాదనమాట. 1000 కోట్ల క్లబ్ లో కూడా పుష్ప 2 సినిమా అనేది చేరడం అయితే మనం చూస్తూ వచ్చాము. ఆ సక్సెస్ హడావిడి కావచ్చు, ఆ సక్సెస్ విజయం కావచ్చు, వాళ్ళు ఇంకా ఆస్వాదించకుండానే ఈ ఇష్యూ మీద అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం అనేది అటు కుటుంబ సభ్యులకి, ఇటు అభిమానులకి, అలాగే మెగా అభిమానులకు కూడా ఇదొక షాకింగ్ న్యూస్ అనే చెప్పాలి. మొత్తం మీద అల్లు అర్జున్ అయితే మధ్యంతర బెయిల్ తో అయితే బయటకు వచ్చేసారు. తర్వాత ప్రాసెస్ ఏంటి, తర్వాత విచారణ ఎలా ఉంటుంది, విచారణకి అల్లు అర్జున్ సహకరిస్తే అంతా సజావుగా సాగుతుంది. 4 వారాల తర్వాత ఆయన అంటే ఈ అల్లు అర్జున్ ఇష్యూని ఏదైతే చూపించి దానికి ఎగ్జాంపుల్ గా షారుఖ్ ఖాన్ ఇష్యూ, గతంలో షారుఖ్ ఖాన్ కూడా ఒక రైల్వే స్టేషన్ లో ఇలాగే అభిమానులతో పాటు కలిసి ట్రావెల్ చేస్తూ వాళ్ళకి బట్టలు అవన్నీ విసిరేస్తూ అలా తోపులాట కూడా జరగడం, ఇప్పుడు ఏదైతే మనం తోపులాట జరిగిందో అలాంటి తోపులాటే అక్కడ కూడా జరగడం, అందులో ఒకరు మరణించడం కూడా జరిగింది. ఇదే విషయం పైన అప్పుడు పోలీసులు షారుఖ్ ఖాన్ ను కూడా విచారించి ఆయన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ ఎగ్జాంపుల్ గా తీసుకుని అల్లు అర్జున్ కి ఈ రోజు అరెస్ట్ చేసినట్లుగా కూడా జడ్జి కావచ్చు, అక్కడ ఎవరైతే ఉన్నారో న్యాయవాదులు కూడా చెప్పారు. కొంతమంది న్యాయవాదులు మాత్రం ఇది కరెక్ట్ కాదు, బిఎన్ఎస్ చట్టం ఏదైతే పోలీసులు ఇప్పుడు ఇంటెలిజెన్స్ వాళ్ళు అవకతవకల్లో ఈ బిఎన్ఎస్ చట్టం అనేది చేర్చి బిఎన్ఎస్ చట్టంలో కొన్ని వాటి వల్లే ఇలా జరుగుతుంది, సెలబ్రిటీస్ అని చూడకుండా కూడా వాళ్ళు తప్పిదం ఉన్నా లేకపోయినా సరే వాళ్ళని అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టి ఇలా అరెస్ట్ చేయడం అనేది జరుగుతుందని కూడా చెప్తున్నారు. మొత్తంగా చూసుకుంటే అల్లు అర్జున్ కి అయితే మధ్యంతర బెయిల్ అయితే వచ్చిందనే చెప్పాలి. తర్వాత విచారణ మాత్రం కంటిన్యూస్ గా జరుగుతూనే ఉంది. పోలీసులు పిలిచినప్పుడల్లా అల్లు అర్జున్ అయితే విచారణకి రావాల్సి ఉంటుందని కూడా పోలీసులు అలాగే న్యాయవాదులు అలాగే జడ్జి కూడా పేర్కొన్నారు. ఇది అల్లు అర్జున్ అరెస్ట్ విషయం పైన మొత్తంగా స్టోరీ అన్నమాట. సో నెక్స్ట్ అల్లు అర్జున్ ఇంటికి వచ్చిన తర్వాత పరిస్థితులు ఏంటి అనేది వేచి చూడాల్సిందే.